Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న ఉప్పాడ శారీస్లో కంచి బోర్డర్ శారీస్ అయితే వచ్చేసాయండి. చాలా ఎక్కువ క్వాంటిటీలో శారీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ డబల్ కూడా మనకి శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో మీరందరూ చాలా చాలా వెయిట్ చేశారు. బట్ నాకు వీవింగ్లో కొంచెం ఏంటంటే లేట్ అయితే అయ్యిందండి. సో ఈ శారీస్ అన్ని మనం వీవర్తో అడిషనల్ ఎక్స్ట్రా ఛార్జెస్ ఇచ్చి వీవింగ్ అయితే చేపించామండి. సో ఇంకా కంచి బార్డర్స్ మీద ఆఫర్ అనేది ఎండ్ అయిపోయిందండి. ఈ వీడియో నుంచి కంచి బార్డర్ శారీస్ వచ్చేసి 4-5 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో 4-5 ఇచ్చేసి నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను ఈ శారీస్కి. సో ఎవరైనా కావాలి అంటే వీడియో రిలీజ్ అయిన వెంటనే శారీస్ బుకింగ్ అనేది చేసుకోండి. వీటి ప్యాటర్న్స్ అన్నీ మీకు ఎలా ఉంటాయో తెలుసు. ఇప్పుడు మీకు ఇవన్నీ నేను వన్ బై వన్ చూపిస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో మంచి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. ఎస్పెషల్లీ గ్రే కలర్ అండి. లాస్ట్ టైం ఎంతమంది గ్రే కలర్ అడిగారంటే అంతమంది అడిగారు. అండ్ గ్రే ఇప్పుడున్న శారీస్లో ఏంటంటే మోస్ట్ ట్రెండింగ్ కలర్ అని చెప్పుకోవచ్చు అండి. అండ్ కొత్త ప్రింట్లు కూడా తీసుకొచ్చాము మనము. శారీ కాస్ట్ వచ్చేసి 4-5 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు మీకు శారీస్ అన్నీ వన్ బై వన్ చూపిస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మనకి సో యాజ్ యూజువల్గానే లాస్ట్ టైం ఈ శారీ ఎంతమంది అడిగారంటే అంతమంది అడిగారండి. ఇది కేవలం మనకు 2 పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది కావాలి అంటే వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. అండ్ డిజైన్ చూడండి, చాలా యూనిక్ డిజైన్ అండి. మనకి ఇది వైన్ కలరు బాగుంటుందండి డిజైన్. ఇది నిజంగానే చాలా మంది నన్ను లాస్ట్ టైం చాలా మంది అడిగారు. అండ్ ప్యూర్ ఉప్పాడ కంచి బార్డర్స్ అండి మనకి. సో మీకు ఇప్పుడు వన్ బై వన్ నేను చూపిస్తాను శారీ ప్యాటర్న్స్ అవన్నీ ఎలా ఉన్నాయి అనేది. సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ డిజైన్ కూడా మనకి ఏంటంటే ఆల్ ఓవర్ శారీ వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు, ఆల్ ఓవర్ వస్తుంది. సో ఈ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. అండ్ మనకి పళ్ళు పార్ట్ అండ్ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది. బార్డర్ చూడండి ఎంత బాగుందో, wine and green colour combination అండి. నేను ఎన్నిసార్లు బ్లౌజ్ చూపించినా వీడియోలో బ్లౌజ్ చూపించలేదని అడుగుతున్నారు. స్కిప్ చేస్తే ఏం కనిపిస్తుందండి మీకు వీడియోలో? సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది మనకి, పైన కింద ఇలా బార్డర్స్ అయితే వస్తాయి. సో మంచిగా ఉంటుందండి షేడ్ అనేది మనకి, మిస్ అయితే ఎవరు చేసుకోవద్దు. సో స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ కానీ చేయండి, కాల్స్ అయితే అస్సలు చేయొద్దండి. చూడండి శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు.
సో కొంతమంది కట్టు చెరుగు కూడా చూపించమన్నారండి. సో ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. సో యాజ్ యూజువల్గా ప్రతి శారీకి ఇలానే వస్తుందండి. సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మోస్ట్ ట్రెండింగ్ కలర్ అండి, గ్రేయిష్ కలరు. చూసారా, కొత్త డిజైన్ అండి, ఎంత బాగుందంటే ఈ డిజైన్ అంత యూనిక్గా ఉంది. మధ్యలో ఫ్లవర్స్ వస్తూ అక్కడక్కడ డాట్స్ లాగా వచ్చి అసలు కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ శారీ డిజైన్ అనేది మనకి. So grey and pink combination. ఇది కూడా ఏంటంటే ఆల్ ఓవర్ వస్తుందండి మనకి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు అసలు. సో మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దండి, లేట్గా వచ్చినా చాలా మంచి కలర్స్తో వచ్చాయి ఈ శారీ. చూడండి ఎంత బాగుందో చూడండి, డిజైన్ అనేది చాలా యూనిక్గా ఉంది. అండ్ పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. మెయిన్ నాకు ఏంటంటే ఈ డిజైన్ బాగా నచ్చిందండి. చూడండి ఎంత బాగుందో చూడండి డిజైన్ అనేది. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఆరెంజ్ గోల్డ్ మిక్సింగ్ ఉంటుంది కదా, ఇది కూడా లాస్ట్ టైం నన్ను చాలా మంది అడిగారు. సో ఇది వచ్చేసి మనకి కొంచెం స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. ఎక్కువ పెద్ద బార్డర్స్ ఇష్టపడలేని వాళ్ళ కోసం స్మాల్ బార్డర్ అండి. బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో చూడండి అసలు షేడ్ అనేది. సో అంత ఆరెంజ్ మిక్సింగ్ అండి, ఇది మనకి గోల్డ్ మిక్సింగ్ వస్తుంది, గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా చూడండి ఎక్కడే కానీ గ్యాప్ అనేది ఉండదు, మనకి ఆల్ ఓవర్ వస్తుంది. సో ఏ శారీ బార్డర్ అయినా 4-5 ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు మనకి కాస్ట్ పెరిగింది కాబట్టి మళ్ళీ షిప్పింగ్ అడిషనల్గా ఎందుకనేసి నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నానండి. సో మనం చాలాసార్లు కంచి బార్డర్స్ మీద ఆఫర్ ఇచ్చాము, బట్ ఈసారి ఇంకా ఆఫర్ అయితే లేదండి. సో చూసారు కదా, మంచి mehndi green and green colour combination అండి. డిజైన్ చూసారా, ఫస్ట్ శారీలో ఉన్న డిజైన్ అండి. ఈ డిజైన్ ఏంటో కానీ బాగా అసలు అట్రాక్షన్గా ఉందండి. ఇది వచ్చేసి పళ్ళు మనకి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషను చాలా బాగుంది, మిస్ అయితే ఎవరు అవ్వద్దండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. అసలు పర్పుల్ కలర్ శారీస్ మామూలుగా ఉండదండి. అండ్ మెయిన్ ఏంటంటే చిన్న బార్డర్లో అండి పర్పుల్. చూడండి చిన్న బార్డర్లో మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ అండి. ఎంత బాగుందో చూడండి షేడ్ అనేది, స్మాల్ బార్డరు. సో మనకి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వస్తుంది. సో హ్యాండ్ మేడ్ కుచ్చులండి ప్రతి శారీకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి ఇది కొంచెం గ్రీన్ మిక్సింగ్లో కలనేత అండి ఇది మనకి. సో గ్రీన్ అయితే కాదు కానీ కలనేత కలర్ ఇది.
మెహందీ గ్రీను, గ్రీన్ కాంబినేషను, కలనేత గ్రీన్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కొత్త షేడ్ ఇది, యాక్చువల్లీ చాలా బాగుందండి. కొంచెం డార్క్ షేడ్ కదా, చాలా అసలు చాలా షైనింగ్ చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి మనకి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. చాలా బాగుందండి షేడ్ అనేది. సో మంచి గ్రీన్లో కలనేత, ఇది వచ్చేసి గ్రీన్ అండి. సో మనం ఎప్పుడు గ్రీన్కి మెహందీ గ్రీన్ ఇస్తాం కదా, ఈ సారీ చూసారా ఎంత డిఫరెంట్గా ఏంటంటే మనం కాపర్ ఇచ్చామండి. అసలు కాపర్ మామూలు ట్రెండింగ్ లేదండి ఇప్పుడు. చూడండి అసలు ఈ గ్రీన్కి ఈ కాపర్ ఇచ్చేసరికి ఎంత అసలు చూడ్డానికి ఎంత బాగుందంటే అంత యూనిక్గా ఉందండి. సో ఇది వచ్చేసి పళ్ళు చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. సో శారీ అంతా ఇలా వస్తుందండి మనకి, ఎంత బాగుందో చూడండి. కాపర్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి మనకి. So next mehndi green and pink combination అండి. డిజైన్ కూడా ఇది కొత్త డిజైన్ అండి. చూడండి డిజైన్ కూడా కొత్త design. So mehndi green pink combination, గ్రీన్లో చూసారు కదా, ఇది వచ్చేసి మనకి పింక్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ అయితే అసలు చాలా బాగుందండి, అసలు మిస్ అవ్వద్దు. ఇంతకాలం వెయిట్ చేసినందుకు మీకైతే మంచి sarees అయితే వచ్చేసాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మంచి స్నఫ్ కలర్ అండి. అసలు స్నఫ్ కలర్లో మామూలుగానే చాలా రేర్ కాంబినేషన్స్ వస్తాయి. అలాగే కొత్త డిజైన్లో మంచి స్నఫ్ కలరు చూడండి, snuff with blue colour combination అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అసలు ఇంకా ఈ మోడల్ డిజైన్ అయితే అసలు ఒక ఇంచు కూడా గ్యాప్ ఉండదండి ఈ డిజైన్ అయితే మనకి. సో ముందు డిజైన్స్ కూడా అక్కడక్కడ కొంచెం గ్యాప్ వస్తుందేమో కానీ ఈ డిజైన్ అయితే గ్యాప్ అనేది ఉండదు. మీరు పెట్టిన కాస్ట్కి వర్త్ లాగా ఉంటుందండి, అసలు చాలా బాగుంటుంది శారీ అంతా. అండ్ బ్లూ వచ్చేసి మనకి చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండ్ పళ్ళు అయితే ఈ విధంగా వస్తుందండి. సో బిగ్ బార్డరు బ్లూ వస్తుంది మనకి, మంచి స్నఫ్ కలర్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి లైట్ గ్రేయిష్ కలర్ అండి. ఇది కూడా కొత్త డిజైను చూడండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క యూనిక్ అండి, అసలు చాలా బాగున్నాయి మనకి. ఇది చూడండి ఇంకా డిజైన్ అయితే మామూలుగా లేదు ఇది. సో చూడండి ఇది కొత్త డిజైన్ అండి, ఇంకా అసలు ఎక్కడ మీరు చూసిండరు ఈ డిజైన్ అనేది, అంత బ్యూటిఫుల్గా ఉంది.
సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుందండి. సో పళ్ళు వచ్చేసి చాలా రిచ్గా వస్తుంది మనకి, బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి. ఇది లాస్ట్ టైం మనకి చూసిన కలరే, సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యింది. మంచి బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి ఉజాలా బ్లూ, డార్క్ బ్లూ ఇలా అంటారు కదా, ఆ కలర్ అండి. మెహందీ గ్రీను చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్ అనేది. ఇదిగోండి పళ్ళు అండ్ బార్డర్, శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుందండి మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే అగైన్ డార్క్ గ్రేయిష్ కలర్ అండి. సో లైట్ ఇష్టపడే వాళ్ళు లైట్, డార్క్ ఇష్టపడే వాళ్ళు డార్క్ అండి. డార్క్లో ఫుల్ డిజైన్ అండి. చూడండి అసలు మామూలుగా ఉండదండి. గ్రే కలరు, అందులో ఫుల్ డిజైన్, దానికి కాంబినేషన్ బ్లూ, అదిరిపోయిందండి మాత్రం శారీ మాత్రం ఇది. అండ్ డిజైన్ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో అగైన్ గ్రే కలర్ అండి. సో గ్రే నన్ను చాలామంది అడిగారు కాబట్టి గ్రే కలర్లోనే నేను ఎక్కువ sarees అయితే తీసుకొచ్చాను. గ్రేలో స్మాల్ బార్డర్ అండి మనకి, చూడండి గ్రేలో small border. So small borders ఇష్టపడే వాళ్ళ కోసం ఈసారి కొన్ని స్మాల్ బార్డర్స్ కూడా తీసుకొచ్చానండి. So grey small border full design అండి. సో థిక్ గ్రే కొంచెం చాలా బాగుందండి షేడ్ మాత్రం అసలు. సో అగైన్ బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ అండ్ కొత్త డిజైన్ కొత్త కలర్ అండి. సో నేనైతే ఇంతకుముందు ఈ కలర్ అయితే తీసుకురాలేదు, కొత్త కలర్ ఇది చూడండి, డార్క్ బ్లూ అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత యూనిక్గా ఉందో చూడండి డిజైన్ అసలు ఒక్కొక్క డిజైన్ అసలు చాలా బాగుందండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది మనకి, మెహందీ గ్రీన్ అండి. సో ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వస్తుంది. సో పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి కాంబినేషన్ అనేది. సో ఎవ్రీ శారీ యూనిక్ అండి, మిస్ అయితే ఎవరు అవ్వద్దు. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి రాయల్ బ్లూ అండి, రాయల్ బ్లూ స్మాల్ బార్డరు చూడండి, royal blue small border green combination అండి. అదిరిపోయింది కదా కాంబినేషన్ మాత్రం మామూలుగా లేదండి. చూడండి సరే స్మాల్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి కంచి బార్డర్ వచ్చేసి చాలా బాగున్నాయి స్మాల్ బార్డర్స్ కూడా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే అగైన్ గ్రే కలర్ అండి.
సో లైట్ గ్రే ఇది చూడండి, చాలా బాగుంది షేడ్ కూడా మనకి. సో ఇక్కడ 1 or 2 double sarees వచ్చినాయి అనుకుంటాను. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్లోనే, డార్క్ గ్రేయిష్ కలర్లోనే స్మాల్ బార్డర్ అండి. ఇందాక లైట్ బార్డర్ చూసారు కదా, డార్క్ గ్రేయిష్లోనే స్మాల్ బార్డరు చూడండి. స్మాల్ బార్డరు, పళ్ళు అంతా మనకి ఇలా అయితే వస్తుంది. బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే బ్లూ కలర్ కాంబినేషన్లోనే మనకి బుటా అనేది చేంజ్ అయ్యిందండి. ఈ బుటా చూసారా, స్మాల్ బుటీస్ అండి. కొంచెం ఆల్ ఓవర్ బుట్ట ఇష్టపడలేని వాళ్ళు, పెద్ద బుటాలు ఇష్టపడలేని వాళ్ళ కోసం ఈ చిన్న బుట్ట అండి. ఆల్ ఓవర్ వస్తుంది. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాడీ పార్ట్ అండి. శారీ అంతా చూడండి, స్మాల్ బుటీస్ వచ్చి చాలా బాగుంది కాంబినేషన్ అనేది. సో ఎవ్వరు మిస్ అయితే ఎవ్వరు అవ్వద్దండి. సో అగైన్ గ్రే కలర్ అండి. గ్రే కలర్కి వచ్చేసి మనం కాపర్ ఇచ్చామండి. కొత్త షేడు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో ఇది. అసలు కాపర్లో ఉన్న sarees ఇంకా మనం చెప్పాల్సిన అవసరం లేదండి, అంత యూనిక్గా ఉంటాయి. చూడండి, కాపర్ అండ్ గ్రే కాంబినేషన్, కాంబినేషనే డిఫరెంట్ అండి. సో ఇది వచ్చేసి మనకి ఇలా బుటీస్ అయితే వస్తాయండి. సో మంచి కాపర్ అండి. సో బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. వైన్ కలర్లో small border. So small borders కూడా ఈసారి ఎక్కువ క్వాంటిటీలోనే వచ్చాయండి. సో ఇది వచ్చేసి స్మాల్ బార్డర్ అండి మనకి వైన్ కలర్లో. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు అంతా ఈ విధంగా వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఇలా అయితే వస్తుందండి మనకి, మంచి wine colour. So last mehndi green pink అండి. పింక్ మెహందీ గ్రీను కాంబినేషన్కి మనం అస్సలు తప్పులు పెట్టడానికి ఉండదండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. మెహందీ గ్రీన్లో ఏంటంటే ఎన్ని కాంబినేషన్స్ వచ్చినా ఈ కాంబినేషనే డిఫరెంట్ అండి. అసలు మెహందీ గ్రీను పింక్ కాంబినేషన్ అసలు దీనికి ఉన్న షైనింగు, దీనికి ఉన్న కథే వేరండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది మనకి. సో ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. అండ్ బాడీ పార్ట్ అంతా మనకి ఇలా అయితే వస్తుంది. సో చూసారు కదా sarees, 4-5 ప్లస్ షిప్పింగ్ అండి. ఏది నచ్చినా కూడా వెంటనే బుకింగ్ అనేది చేసుకోండి. కంచి బార్డర్స్ మనకు తొందరగా స్టాక్ అయితే అయిపోతుందండి వీడియో రిలీజ్ అవ్వగానే. సో ఫాస్ట్గా బుకింగ్ అనేది చేసుకోండి. ఓకే అండి, మరొక వీడియోతో ముందు ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాము. సో ఓకే అండి, thank you so much for watching. Bye.